హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో healthy and tasty halwa recipe అయితే చూద్దాము. ఈ హల్వా తయారు చేసుకోవడానికి పాలు, పంచదార, మైదా ఇలాంటివి ఏమీ వాడలేదు. రాగులు, బీట్రూట్ ఈ రెండింటి కాంబినేషన్లో ఉండే ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి చాలా హెల్దీ రెసిపీ కూడా. రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే బీట్రూట్లో ఫోలిక్ యాసిడ్, జింక్ ఇలా చాలా న్యూట్రిషన్స్ ఈ బీట్రూట్లో ఉంటాయి. పిల్లలకి బీట్రూట్తో కర్రీ చేసినా, జ్యూస్ చేసినా మనకి సరిగ్గా తాగరు, తినరు. ఇలా గనక స్వీట్ చేసి పెట్టండి, కమ్మగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ అనేది. రాగులు బీట్రూట్తో ఇలా గనక స్వీట్ చేసి పెడితే పిల్లలకి ఫోలిక్ యాసిడ్ అలాగే కాల్షియ లోపం లేకుండా ఉంటారు. అలాగే 30 సంవత్సరాలు దాటిన మహిళలు కూడా ఈ స్వీట్ చాలా ఉపయోగపడుతుంది. హెల్దీ వేలో ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేద్దాం. రాగులు, బీట్రూట్ ఈ రెండింటి కాంబినేషన్లో మీరు కూడా ఈ వీడియోలో చూపించినట్లుగా హల్వా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హల్వా తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు నిండుగా రాగుల్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న రాగుల్ని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత రాగులు మునిగే వరకు నీళ్లు వేసుకుని ఒక నైట్ అంతా ఈ రాగుల్ని నానబెట్టుకోవాలి. కనీసంలో కనీసం 8 గంటల పాటు ఈ రాగుల్ని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రాగుల్ని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగులని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో బీట్రూట్ని కూడా తీసుకోవాలి. 3 బీట్రూట్లని సన్నగా తురుముకుంటే ఒక కప్పు నిండుగా బీట్రూట్ తురుము వచ్చింది. ఇలా సన్నగా బీట్రూట్ తురుముని తీసుకుంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మనకి చక్కగా ఈజీగా నలిగిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి రాగుల్ని వేసుకోవాలి. రాగుల్లో ఇసుక లాంటిది ఉంటే గాలించుకుని తీసుకుని రాగుల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తురుముకున్న బీట్రూట్ తురుమును కూడా వేసుకుని మనం ఏ కప్పుతో అయితే రాగుల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా నీళ్ళని వేసుకోవాలి. ఇందులోకి నీళ్ళని ఎక్కువ కాదు తక్కువ కాదు, ఇలా ఈక్వల్గా వేసుకుంటే రాగులు అనేవి మనకి చక్కగా నలిగిపోతాయి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా నలుపుకోవాలి. ఇలా నలుపుకోవడానికి 10 నిమిషాల పాటు టైం పట్టింది. నెక్స్ట్ ఇప్పుడు బౌల్ తీసుకుని పలుచుగా ఉండే బట్టని వేసుకోవాలి. ఇలా పలుచుగా ఉండే బట్టను వేసుకుంటేనే మనకి పాలు అనేవి ఈజీగా సెపరేట్ అవుతాయి. థిక్గా ఉండే క్లాత్ అయితే వద్దండి, ఇలా పలుచుగా ఉన్న క్లాత్ వేసుకోవాలి. లేకపోతే మీరు జల్లెడలో వేసుకుని కూడా ఈ జ్యూస్ని సెపరేట్ చేసుకోవచ్చు. క్లాత్ని ఇలా కొద్ది కొద్దిగా టైట్ చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఇందులో ఉన్న బీట్రూట్ రసం అలాగే రాగుల యొక్క పాలు కూడా మనకి ఈజీగా సెపరేట్ అయిపోతాయి. చూసారు కదా, ఇక్కడ మనకి చక్కగా ఇలా జ్యూస్ అనేది సెపరేట్ అయిపోయింది.
ఇలా జ్యూస్ అంతా సెపరేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రాగి పిండి అలాగే బీట్రూట్ పల్ప్ అయితే ఉంది. ఇది చక్కగా మనకి డ్రైగా అయిపోయింది. ఇందులో జ్యూస్ అయితే ఏమీ లేదు. ఇంకొకసారి మిక్సీ జార్లోకి వేసుకుని ముప్పావు కప్పు వరకు ఇందులో నీళ్లు వేసుకోవాలి. ఈ పల్ప్ని మరీ ఎక్కువసేపు కూడా మిక్సీ పట్టుకోక్కర్లేదు, 2-3 నిమిషాలు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నలిగిపోయే ఉంది కదా. ఇప్పుడు కడాయి తీసుకుని క్లాత్ వేసుకుని ఈ జ్యూస్ని కడాయిలోకి వడపోసుకోవాలి. ఇందులోకి మనం ముప్పావు కప్పు నీళ్లు వేసుకున్నాం కదా, ఇంకో పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. మొత్తం 2 కప్పుల నీళ్లు వేసుకున్నాం, ఇందులోకి సరిపోతుంది. ఎక్స్ట్రా ఇంకా నీళ్లు వేయక్కర్లేదు. మరీ ఎక్కువగా నీళ్లు వేసుకున్నా మనకి స్టవ్ మీద ఉడికించుకునేటప్పుడు తిక్కిగా అవడానికి చాలా టైం పట్టేస్తుందండి. ఇలా 2 కప్పులు నీళ్లు వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. సెకండ్ టైం తీసుకున్న జ్యూస్ కొంచెం పలుచగా ఉంటుంది. ఫస్ట్ టైం తీసుకున్న జ్యూస్ మనకి థిక్గా ఉంటుంది. కలర్ కూడా చూసారు కదా డిఫరెన్స్. ఈ పాన్లో వేసుకున్న ఈ జ్యూస్లోకి మనం బెల్లాన్ని వేసుకుని కరిగించుకోవాలి. ఈ పల్ప్ చూసారు కదా, ఇలా మొత్తం డ్రైగా అయిపోయింది. ఇందులో అసలు ఏమీ లేదండి, పొట్టు మాత్రమే ఉంది. ఈ పొట్టుని మొక్కల్లో వేసుకోవచ్చు, లేకపోతే దోశల పిండిలో వేసుకుని దోశల్లా కూడా వేసుకోవచ్చు. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. సెకండ్ టైం తీసుకున్న జ్యూస్ కొంచెం పలుచగా ఉంటుంది. ఇందులోకి బెల్లం తురుముని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగుల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా బెల్లం తురుము వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్స్ట్రా 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఇంకొంచెం బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని కరిగించుకోవడానికి సెపరేట్గా నీళ్లు వేసుకోకుండా మనం పలుచగా తీసుకున్న జ్యూస్లోకి ఇలా బెల్లాన్ని వేసుకుని కరిగించుకుంటున్నాం కాబట్టి ఈ హల్వా మనకి తొందరగా అయిపోతుంది. ఇక్కడ బెల్లం అంతా ఇలా చక్కగా కలిసిపోయింది. ఇలా కరిగిపోతే బెల్లం సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పాన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు చిక్కగా తీసి పెట్టుకున్న జ్యూస్లోంచి కొద్దిగా జ్యూస్ని తీసుకుని పక్కన పెట్టుకుందాం. మనం కార్న్ ఫ్లోర్ కలుపుకున్నప్పుడు ఎక్స్ట్రా వాటర్లో కలపకుండా ఇలా జ్యూస్లోనే కలుపుకుని పెట్టుకుంటే మనకి హల్వా అనేది తొందరగా అయిపోతుంది. బెల్లం పాకాన్ని ఇలా వడపోసుకుంటే మనకి బెల్లంలో ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే సెపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న జ్యూస్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకుని గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ని వేసుకుంటే హల్వా అనేది మనకి కొంచెం థిక్గా ఫామ్ అవుతుంది. 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కార్న్ఫ్లోర్ అంతా గడ్డలు లేకుండా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్స్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిక్స్ని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా ఉడుకుతుంది కదా, ఇలా అంతా వేడయ్యి ఇలా ఉడుకుతున్న టైంలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని ఇందులో వేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బీట్రూట్ అలాగే రాగుల్ని మిక్సీ పట్టుకున్నప్పుడు ఎక్కువ వాటర్ వేసుకోకుండా మనం తక్కువ వాటర్ తోటి బీట్రూట్ రసాన్ని రాగి పాలని తీసుకున్నాం కదా, కాబట్టి ఈ హల్వా మనకి పావు గంటలో రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా కొంచెం థిక్గా అయినప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి.
ఇలా నేతిని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, హల్వా కూడా మనకి అడుగంటకుండా వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఇంకాస్త గట్టిపడుతుంది. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేయించుకుని వేసుకుంటే మనం హల్వా తినేటప్పుడు ఇవి క్రిస్పీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పాన్ నుంచి సెపరేట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగానే నేతిని ఇలా అప్లై చేసుకుని ఉంచుకున్నానండి బౌల్కి. ఇందులో వేసేసుకుని చల్లారిన తర్వాత కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవడమే. చూసారు కదా, మీరు కూడా ఒకసారి రాగులు ఇలా బీట్రూట్తో హల్వా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హల్వా పీసెస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. బీట్రూట్ తినడానికి ఇష్టపడని పిల్లలు కూడా ఇలా స్వీట్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. హల్వా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching friends. Bye bye.